కదా.
ఇలా.
నమస్తే గౌరవమైన తల్లిదండ్రులు, మీ పిల్లలు ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులవుతున్నారు, చాలా సంతోషం. ప్రథమ శ్రేణిలో ఒకే ఒక మాట మీకు చాలా స్పష్టంగా చెప్తున్నాను. మీరు CEC లేదా MEC గ్రూపులు తీసుకున్నప్పుడు జనరల్గా మీ విద్యార్థుల్లో ఎక్కువ శాతం మంది మ్యాథమెటిక్స్ రాలేదన్న భయంతో CEC MEC గ్రూపులు తీసుకుని ఏదో ఒక డిగ్రీ చేసుకుని ఒక ఎంబీఏ చేద్దామనో ఆలోచన మీతో ఉండి ఉండొచ్చు. నేను కాదంటలేదు, చాలా సంతోషం. కానీ ఇంటర్మీడియట్ MEC CEC గ్రూపులు తీసుకున్నప్పటికీ ఆ పిల్లలు మేనేజ్మెంట్ రంగంలో అత్యున్నతమైనటువంటి భవిష్యత్తును పొందడానికి అవకాశం ఉంది. అలా ఒక సిఏ, సిఎస్, సిఎంఏ లాంటి కోర్సులు చదవాలంటే మీ దగ్గర మాకు కాస్త కూస్త ఆర్థిక ఇబ్బందులు లేవు, మా పిల్లలకు చదువు వస్తే మేము చదివించగల స్తోమత మాకుంది అని మీరు అనుకుంటే మా దగ్గర తీసుకు మీ పిల్లల్ని రీకన్స్ట్రక్ట్ చేసి ఒరిజినల్ సిఏ చదివేలా మేము తయారు చేస్తాం. ఇంటర్మీడియట్ వరకు మీరు చదువుకున్న చదువుల్లో చదువు లేకపోయినా నేను ఆ చదువుని కాన్సెప్చువల్గా గంటల్లో నేర్పి ప్రయోజకులైన మేనేజ్మెంట్ కోర్సుల్లో స్థిరపడేలా నేను తయారు చేయగలను. అదేవిధంగా బీబీఏ, ఏవియేషన్ కుదరదు, ఎంపీసీ వాళ్ళకి మాత్రమే కుదురుతుంది. BBA logistic management, BBA hotel management, BBA ప్రధానంగా బీబీఏలో లాజిస్టిక్ మేనేజ్మెంట్ మగపిల్లలకి ఓ అద్భుతమైన వరం. లాజిస్టిక్స్ అంటే సరుకులు రవాణా, ఇవి షిప్పింగ్లో కావచ్చు, రైల్వేలు కావచ్చు, బస్సులు, రోడ్ ట్రక్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు. అపరిమితమైనటువంటి విస్తృతమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయి. నెలకి 40,000 నుంచి 3 లక్షల రూపాయల ఉద్యోగాలు దేశ విదేశాల్లో జాబులు చేస్తున్నారు. క్యాంపస్లోనే ఫుల్ అయిపోతున్నారు. దయచేసి ఇట్లాంటి అత్యున్నతమైన కోర్సులు చేయడానికి అత్యున్నతమైన కాలేజీలని మనం ఎన్నుకోవాలి. ఆ కాలేజీలు వివరాలు నేను ఇవ్వగలను. అదేవిధంగా మీకు అంటే నా గతంలో నా పిల్లలు ఎదిగి ఉన్నారు కాబట్టి ఆ అనుభవంతో చెప్తున్నాను. అదేవిధంగా మీ పిల్లల్ని ఈ ఇంటర్మీడియట్లో అదే ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10thలో కనుక 70% are 60% are 75% 80%తో pass అయి ఉంటే మీ పిల్లలు డెడ్ లోయెస్ట్ లెవెల్ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్లో ఉన్నారని అర్థం. ఇది కళ్ళు చెదిరే నిజాలు. మరి వాళ్ళు 10thలో ఉన్నటువంటి పర్సంటేజ్లో తక్కువ ఉంటే వాళ్ళు నేను రీకన్స్ట్రక్ట్ చేసి మళ్ళీ వాళ్ళంతటి వాళ్ళు ఎంబీఏ చేసేలా నేను తయారు చేయగలను. 1 month or 2 monthsలోనే ఇంగ్లీష్ రీకన్స్ట్రక్ట్ చేస్తాను, కామర్స్ రీకన్స్ట్రక్ట్ చేస్తాను, అకౌంట్స్, ఎకనామిక్స్. నేను బైపీసీతో చదువుకున్నాను, ఎంపీసీతో చదువుకున్నాననే భయమే లేకుండా ఒరిజినల్ స్టాండర్డ్స్ని కాన్సెప్చువల్గా నేను మీకు ఫీడ్ చేయగలను. ఆ ఫీడ్ చేయడం ఏ మేనేజ్మెంట్ కోర్స్ అయినా మిమ్మల్ని మీరు చదువుకునేలా నేను తయారు చేయగలను.
40 సబ్జెక్టుల మీద నాకంటూ ఓ 50% అవగాహన ఉంది. నేను రెమెడియల్ టీచర్ని. దయచేసి నమ్మకంతో రండి. మీ పిల్లల అత్యున్నతమైన భవిష్యత్తుకు మార్గం సుగమం చేసుకోండి. అందరూ ఇంజనీర్లే కావాలని రూల్ లేదు. హోటల్ మేనేజ్మెంట్లో, లాజిస్టిక్ మేనేజ్మెంట్లో, ఏవియేషన్ మేనేజ్మెంట్స్లో అనేక విస్తృతమైన అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోండి. అంతేకాదు, డిజిటల్ మార్కెటింగ్ ఇంకా.